హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వీడియో వచ్చేసి ఇవన్నీ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది కదా, ఆల్రెడీ ఇంట్రోలో కూడా చూస్తుంటారు కదా. ఇదిగోండి పానీపూరి. పానీపూరి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అలాగే మా పిల్లలు కూడా పానీపూరి ఫుడ్ ఛాలెంజ్ చేస్తారంట, అందుకోసమని ఇంక ఇంట్లోనే నేనైతే పానీపూరి ప్రిపేర్ చేయడానికి ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నాను. బయట నుంచి తెచ్చుకోవడం అయితే బయట నుంచి తినే వాళ్ళం ఇంతకుముందు అందరం కూడా, కానీ కొంచెం కరోనా టైం నుంచి తగ్గించేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కూడా స్ప్రెడ్ అవుతుందంట, జాగ్రత్తగా ఉందాము. మ్యాక్సిమం పానీపూరి అయితే బయట ఎవరు తినకండి, ఈ సీజన్లో అస్సలు తినకండి. ఇంట్లో ఈజీగా తయారైపోతుంది. అది ఎలాగో కూడా మీకు చూస్తాను. జస్ట్ హాఫ్ అన్ అవర్లో మనము అన్నీ రెడీ పెట్టుకుంటే హాఫ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. అది ఎలాగో చూసేద్దాము. Welcome to our channel Lavanya Sambar. నేనైతే ఇంకా ఎల్లో బఠానీ ఉడకబెట్టి ఉంచేసుకున్నాను. ఒక రెండు మూడు విజిల్స్ ఓవర్ నైట్ నానబెడితే ఒక రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలాగా మనకు వచ్చే వరకు ఒక మూడు విజిల్స్ పెట్టుకున్నాను. అందులోనే ఒక రెండు ఆలుగడ్డలు బాగా కడిగి పొట్టు తీయకుండానే వేసి విజిల్ పెట్టాను. తర్వాత పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇది స్టఫ్ కోసం అనమాట. అందులోకి ఆనియను, కొత్తిమీర, కొంచెం ఉప్పు కారాలు అవసరం ఉంటాయి మన మసాలా పోపు దినుసుల డబ్బా. ఇంకా మనకు పానీపూరి వాటర్ కోసము ఇదిగోండి ఒక కట్ట పుదీనా, ఫ్రెష్ పుదీనా అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక కట్ట కొత్తిమీర, అలాగే మన స్పైసీకి సరిపడా పచ్చిమిర్చీలు, ఒక నిమ్మకాయ, మనకు సగం చెక్క అయితే సరిపోతుంది. అలాగే ఫ్రెష్ దనం ఫ్రెష్గా ఉండడం కోసం అల్లం ముక్క, కొంచెం చింతపులుసు, అలాగే చాట్ మసాలా, కొద్దిగా మిరియాల పొడి, ఇది జీలకర్ర పొడి, అలాగే ఇది నల్లుప్పు అనమాట. నేను దీన్ని దంచిన రోట్లేసి, అందుకే కొంచెం తెల్లగా కనిపిస్తుంది, మామూలుగా ఇది నల్లుప్పు. ఇంకా అట్లాగే మనకు ఉప్పు కారాలు అవసరం ఉంటాయి కాబట్టి ఇది పెట్టుకున్నాను. ఇంకా ఎట్లాగో చూద్దాము, వెళ్ళిపోదామా వీడియోలోకి. ఇంకా ఇది మొత్తం ఎలా చేయాలో ముందు స్టఫ్ ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇదిగోండి నేనైతే ఆలుగడ్డ ఉడికించి ఉంచుకున్నాను. ఇది ఒక్కసారి మనం ఇట్లా అనేసుకోవాలి అంతే, ఎక్కువ మరీ మెత్తగా కూడా అనొద్దు, కొంచెం ఒకసారి ఇట్లాగా. ఇదిగో అట్లాగే ఇంకొకటి, చాలా ఈజీగా అయిపోతుంది మనకి.
అమ్మ
ఈ బఠానీ కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇంకెంతసేపు మమ్మీ?
అయిపోయిందానా? Two minutes. ఇటు నుంచి
హలో గైస్, ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ ఉంది గైస్, దానికోసమే చేస్తున్నాము మమ్మీ.
ఇది అంతా ఇట్లాగా ఒకసారి మంచిగా స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఆలు ఆలు కనిపించేటట్టుగా ఇట్లా బఠానీలో అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఇట్లా స్పూన్తో ఒకసారి నొక్కుకుంటూ ఇట్లా ఇది ఉడికించడమే మనకు పని, ఇంకంతే, ఇంకేం ఉండదు. ఇది ఉడికిన తర్వాత మనం పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు కానీ అట్లా ఉడకబెట్టి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి పొద్దున వంట చేసేటప్పుడే, ఇంకంతే. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ సాల్ట్ అయితే కొంచెం చూసి వేసుకోండి, మరీ ఎక్కువ ఉంటే బాగుండదు. కొద్దిగా రెడ్ కారం కూడా వేసుకోవాలి ఇందులో. అలాగే కొంచెం పెప్పర్ వేస్తున్నాను నేను, మిరియాల పొడి. అలాగే కొంచెం చాట్ మసాలా, చాట్ మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇంకా కొద్దిగా ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా జీలకర్ర పౌడర్ కొద్దిగా. ఇందులో కొంచెం బ్లాక్ సాల్ట్, నల్లుప్పు. ఇంకా ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లాగా కలిపేసుకొని, మనము సైడ్కి ఆనియన్స్ పెట్టిస్తారు కదా పానీపూరి బండి వాళ్ళు, అట్లా కాకుండా మనము ఇంకా అవంతా పని లేకుండా ఇందులోనే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవి ఇందులోనే మిక్స్ చేసుకోవాలి మనకు సరిపడా. మరీ ఎక్కువైతే వేయట్లేదు, ఇంకా పిల్లలకు ఎక్కువ ఇష్టపడరు ఆనియన్ అనేసి. మనకు కావాలంటే కొన్ని పక్కకు తీసుకున్నా సరిపోతుంది. ఇట్లా వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర, అంతే. ఇంకా అన్నీ మనం ఇందులోనే రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, పూరీల్లో స్టఫ్ వేసేసుకొని డైరెక్ట్ వాటర్తో తినేయడమే. ఇందులోనే కొద్దిగా క్యారెట్ కూడా తురిమేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా నాకు అవైలబుల్లో లేదని నేను వేయట్లేదు. ఇంకా ఈ చాట్ రెడీ అయిపోయింది. ఇది కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. అట్లాగే ఇదిగోండి చిన్నది మిక్సీ జారు. ఇప్పుడు ఇవన్నీ మనము గ్రైండ్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, ఇదిగోండి ఫ్రెష్ పుదీనా. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం, అడుక్కి మంచిగా గ్రైండ్ అవుతుంది. చిన్న మిక్సీ జార్లో అయితేనే మంచిగా పేస్ట్ అవుతుంది మనకి. ఇది మనము క్వాంటిటీని బట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చీలు తీసుకుంటున్నాను. ఈ తెల్ల పచ్చిమిర్చే తీసుకోవాలి, డార్క్ పచ్చిమిర్చి అయితే మరీ ఎక్కువ కారం ఉంటుంది. అట్లాగే ఇది కొత్తిమీర, పుదీనా. ఇందులోనే చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందాం కట్ చేసి. ఇట్లా పెట్టేసుకొని అల్లం ముక్క.
కొద్దిగా అల్లం కూడా కట్ చేసి వేసుకో చాలు. ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకుందాం, ఇందులోనే పిండేసుకుందాం. ఇది ఎందుకంటే ఇందులో మనం పిండేసుకుంటే మంచిగా తిరుగుతుంది కూడా మనకు మిక్సీ జారు, అందుకని ఇందులోనే పిండేసుకోవాలి. మనం చింతపులుసు తీసుకున్నాం ఆల్రెడీ, బ్లాక్ సాల్ట్ అవన్నీ ఉన్నా కూడా కొద్దిగా నిమ్మకాయ వేస్తే ఏంటంటే కొంచెం వేడి కాకుండా ఉంటుంది అనమాట. ఇవన్నిటికీ బాడీకి హీట్ కాకుండా చలువ చేస్తుంది అనమాట. కొంచెం పిల్లలు ఎక్కువగా తిన్నా ఇబ్బంది ఉండదు. ఇది ఇప్పుడు ఒకసారి ఒక తిప్పు తిప్పేద్దాం దీన్ని. ఇదిగో మొత్తం పేస్ట్ లాగా ఇట్లాగా అయిన తర్వాత ఇప్పుడు ఇది మనము వేరే బౌల్లోకి వేసుకుందాం. రెడీగా పెట్టిన ఫస్ట్ ఇది మొత్తం వేసేసుకుందాం. మనకు సరిపడా ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి ఇందులో. ఇందులోనే కొద్దిగా జీలకర్ర పొడి, జీలకర్ర పొడి, అట్లాగే ఒక్క స్పూను మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ ఇంకా కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపడా. ఆల్రెడీ నేను గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను, మళ్ళీ చూసేసుకుంటాను. ఇది కొద్దిగా కారం, రెడ్ మిర్చి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. ఇంకా సరిపడా వాటర్. మనం ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకొని మనకి ఇంకేమైనా పడితే అట్లా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు ఇవన్నీ కరిగిన తర్వాత. ఇదిగోండి, ఇంట్లోనే మనము ఫ్రెష్గా చేసుకోవచ్చు, చేతులు తగలకుండా చేసుకోవచ్చు. ఇదిగో ఘాటు ఎక్కువ తక్కువ అనేది మనం వేసుకునేవి ఉంటాయి కదా, చింతపులుసు కానీ మిర్చి కానీ రెడ్ మిర్చి, కారం పొడి, ఎర్ర కారం పొడి అయినా సరే చూసుకొని సప్పగా కావాలంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి, కొంచెం స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. పిల్లలు కారం ఉంటే ఎక్కువగా ఘాటు ఉంటే తినరు కదా, చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కొద్దిగా టేస్ట్ చెక్ చేసుకుందాం.
బాగుంది. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, కొద్దిగా వాటర్ పడితే. ఓకే సరిపోయింది. వాటర్ కూడా రెడీ అయిపోయింది, చాట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం కావాలి?
పూరి.
పూరీలు. ముగ్గురు కోసం అండి. మా పెద్దమ్మాయి కూడా హాస్టల్ నుండి వచ్చేసింది. ఇదిగోండి ముగ్గురు పిల్లలకి కరెక్ట్గా లెక్క పెట్టేసి అన్నిట్లో ఇలాగా ఫస్ట్ అయితే ఈ స్టఫ్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. ముగ్గురికి కరెక్ట్గా సమానంగా ఇరవై ఇరవై పూరీలు పెట్టేసి బౌల్లో వాటర్ పోసి ఇచ్చేస్తాను. తక్కువ టైంలో ఎక్కువ, అలాగే ఫాస్ట్ ఎవరు కంప్లీట్ చేస్తారు అది ఛాలెంజ్. ఏదో పిల్లలకి అలాగ సరదాగా ఎంజాయ్మెంట్ కోసం అనమాట. వాళ్ళు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు చాలా. ముగ్గురు పిల్లలకి ట్వంటీ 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 మూడు రెడీగా పెట్టిన. ఇది మాత్రం అత్తమ్మకి కొన్నే పెట్టిన అనమాట. ఇది కాదు, అత్తమ్మ కోసం ఇవి తక్కువ పెట్టిన. ఇవి ముగ్గురు పిల్లలకి రెడీ పెట్టిన. ఇదిగోండి అందరికి ముగ్గురికి సమానంగా. పిల్లలు అయితే అక్కడ ఎదురు చూస్తున్నారు, కిచెన్లో రానివ్వట్లేను, మళ్ళీ ఒక్కొక్కటి తింటే ఛాలెంజ్ ఇదే అవుతుంది అనేసి. ఇదిగోండి ముగ్గురికి ఇచ్చేద్దాం ప్లేట్. టడాన్ టడాయ్. మా పిల్లలు చూడండి ఎట్లా రెడీగా కూర్చున్నారో. ఫస్ట్ పెద్ద ఆమెకి, సెకండ్ చిన్న ఆమెకి,
గాయస్, నాకు లేదు గాయస్, నాకు లేదు గాయస్.
కేశవ్కి లాస్ట్కి.
ఏముందిలే ఇంకా.
మీరు లైక్ చేస్తలేదు, మా మమ్మీ నాకు ఇస్తలేదు. మీరు లైక్ చేయండి గాయస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మా మమ్మీ తెస్తుంది.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
ఇప్పుడు కేశవ్కి గట్టి పట్టుకో కన్నయ్య.
Thank you, thank you guys, like చేసినందుకు. Like, share, subscribe.
ఇప్పుడు అత్తమ్మకి కూడా.
పులిహోర. Nani wild card entry.
Wild card ఏంటి? ఆగు, ready one two three go అనగానే స్టార్ట్ చేయాలి. రెడీగా వాటర్ బాటిల్స్ మూత తీసి అయితే పెట్టుకోండి. Please like, share and subscribe Lavanya Sambar
Please like, share and subscribe Lavanya Sambar channel.
channel. Okay, రెడీయా?
Ready?
Three, జాను ఆగు.
ఏ ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా ఇలా.
Three three two one go.
టేస్ట్ ఎలా ఉంది?
యమ్మీ,
బయట పానీపూరి బండి మీద తిన్నట్టే ఉందా, ఇంకేమైనా తేడా ఉందా కొంచెం?
చాలా బాగుంది. సేమ్.
మీరు ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తాను.
ఓకే, కేశవ్ కేశవ్ కేశవ్, <laughs> పండు పండు పండు, Janu Janu Janu.
అలా కాదు.
Winner is the Keshav. Claps కొట్టండి, claps claps.
చిటికలే.
Okay, winner is the Keshav. First అయిపోయింది. జాను, నీ దాంట్లో ఎన్ని పూరీలు ఉన్నాయి? సిక్స్. నీ దాంట్లో ఎయిట్. జానక్క రన్నరు, కేశక్క లూజరు.
చేశారు.
ఓకే, ఏంటి కన్నయ్య
విన్నర్స్ ఐదు పూరీలు అన్నారు. డాడీ తేవాలి.
ఇంకా ఐదు పూరీలా? ఓకే,
అంటే చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
చూసారు కదండి పూరీల food challenge, puri challenge, panipuri ఛాలెంజ్లో కేశవ్ అయితే విన్ అయింది. వాడికి చాలా ఇష్టం అనమాట పానీపూరి. ఇంకా బయటికి తీసుకెళ్తే అట్లాగా ఇష్టంగా చాలా తింటాడనమాట. అందుకోసమని ఇంకా ఊరికే బయట నుంచి బాగుండదు కదా, అందుకని నేను ఇంట్లోనే ఇలాగా తయారు చేయడం నేర్చుకున్నాను. మనం ఇంట్లోనే చాలా ఈజీ అండి. మనకు ఓన్లీ బఠానీ ఉడికే టైం పడుతుంది. ఇంకా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మనం ఇంట్లో ఫ్రెష్గా నూరు వేసుకుంటే పిల్లలకు కూడా హెల్తీయే కదండి. ఇంట్లోనే ఇట్లాగా చేసుకుందాము మనము. పిల్లలకి ఇంటి వీలైనంత వరకు హోమ్ ఫుడ్ అలవాటు చేయడానికి ట్రై చేద్దాం. ఓకేనా అండి? ఇంక ఈ రోజు అయితే ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి రెసిపీస్తో ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటుంది మీ Lavanya Sambar. బాయ్ అండి. నేను కూడా వాళ్ళని చూసి ఆగలేకపోతున్నాను. ఒక పూరి అయితే తిందాం. ఫస్ట్ పిల్లలకి పెడితే మనకు తృప్తిగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు తిన్నారు, ఇదిగోండి నేను కూడా తింటున్నాను.
సూపర్గా ఉంది.